డొనాల్డ్ ట్రంప్ భారతదేశం పైన యాభై శాతం సుంకాలు విధించి షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు. మరి ట్రంప్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం తర్వాత భారతదేశం నుండి అమెరికాకు జరిగేటటువంటి ఎగుమతుల్లో డెబ్బై శాతం తగ్గుదల కనిపించింది. మరి అమెరికా భారత్పై తీవ్ర ఆరోపణలు కూడా చేస్తుంది. ఇప్పుడు రష్యా నుండి చమురు కొనుగోలు ఆపాలని భారతదేశంపై అమెరికా ఒత్తిడి చేస్తుంది. మరి జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం ప్రొఫెసరు, చైనా నిపుణుడు శ్రీకాంత్ కొండపల్లి ఇటీవల ఆయన మాట్లాడుతూ తన అభిప్రాయాన్ని ఈ విధంగా చెప్పారు. ట్రంప్ తన అహంకారం కారణంగానే భారతదేశం పైన సుంకాలు విధించారు. మరి విధించి ఆ విధమైనటువంటి విధంగా ఇప్పుడు కక్షపూరితంగా చేస్తున్నారు అని అభిప్రాయపడ్డారు ఆయన. ట్రంప్ వ్యాపారంపై సుంకాలు విధించాలనుకుంటే ఆయన భారత్ పైనే కాకుండా చైనా పైన కూడా విధించి ఉండేవారు కదా. మరి నిజానికి దీనిలో భారతదేశానికి ఎలాంటి సంబంధం లేదు. డొనాల్డ్ ట్రంప్ నిరంతరము నోబెల్ శాంతి బహుమతి పొందడానికి ప్రయత్నిస్తున్నారుగా. మరి భా భారత్ పాకిస్తాన్ మధ్య పెద్ద యుద్ధాన్ని తానే ఆపానని చెప్పుకోవడం, భారత్ పాక్ యుద్ధంలో రెండు దేశాల అధికారులు మధ్యవర్తిత్వం వహించి తర్ ఆ తర్వాతే యుద్ధం ఆగిందని, దానికి నాదే క్రెడిట్ అని ఆయన నోబెల్ బహుమతి కోసం దావా కూడా చేశారు. మరి ప్రపంచంలోని ఏడు పెద్ద యుద్ధాలను తానే ఆపానని డొనాల్డ్ ట్రంప్ ప్రకటించుకున్నారు. అయితే భారత్ డొనాల్డ్ ట్రంప్ వాదనను ఖండించడం వల్లే ఆయన వ్యక్తిగత అహంకారంతోనే భారత్ పైన టారిఫ్లు విధించి ఉంటారనే ఆరోపణలు వచ్చాయి. అట్లాగే ఇజ్రాయిల్ హమాస్ యుద్ధంలో కూడా ఆయన నోబెల్ బహుమతి గురించి మాట్లాడడం కనిపించింది. అనేక సందర్భాల్లో ఇదే ప్రస్తావన. అమెరికా చైనా సంబంధాల గురించి మాట్లాడుతూ ప్రపంచ ఆధిపత్యం కోసం చైనా మరియు అమెరికా రెండూ పోరాడుతున్నాయని కూడా అన్నారు. మరి అందుకోసం ఇలాంటి ఒత్తిడి వ్యూహాలు కొనసాగుతున్నాయి. పాకిస్తాన్ ప్రస్తుతం ట్రంప్ తాళంపై ఆదేశానుసారం నృత్యం చేస్తున్నట్లు కనిపిస్తుంది. భారత్ కూడా అలాగే వ్యవహరించాలని ఆయన కోరిక. భారత్ అలా ఉండకపోవటం వలన ఆయన ఈర్ష్య పెట్టుకున్నాడు. కాబట్టి ట్రంప్ వివిధ మార్గాల్లో భారత్ను ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు. దీనిలో భాగంగానే రష్యా నుండి చమురు కొనకూడదు అనేటటువంటి విధంగా తెప్పించుకోకూడదు అనేటటువంటి నిబంధనలు ఇట్లాంటివి పెట్టడం, లేదంటే అందుకే టారిఫ్లు పెంచాము, సుంకాలు పెంచామని చెప్పడం ప్రపంచానికి ఇది చూపిస్తుంది. కానీ అసలు కారణం వేరే. ట్రంప్ విధించినటువంటి టారిఫ్లను మీరు కేవలం వ్యాపార నిర్ణయంగా చూస్తున్నారా లేదా రాజకీయ అహంకారంగా భావిస్తున్నారా అన్నది కామెంట్ చేయండి. నమస్తే.